ద్వాపర యుగాంతం కలియుగం ప్రారంభంలో 5126 సంవత్సరాల ప్రమాణం కలిగి నారద ప్రతిష్ఠించిన నాలుగవ క్షేత్రం ఇది నవజనార్దన ఆలయం. ఈ క్షేత్రం పౌరాణిక ప్రామాణ్యం పురాణ అంతర్గత భీమఖండంలో బ్రహ్మాండ పురాణం అంతర్గత గౌతమి మహత్యంలో చెప్పబడింది. స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులు కోరికలు ఫలించి తిరిగి పునర్దర్శనం చేసుకునే దేవాలయం. ప్రత్యేకించి నవజనార్దన ఆలయంలో ఈ క్షేత్రం విద్యాస్థానంగా ఉన్నందున విద్యార్థులు ఇక్కడ దర్శనం, అక్షరాభ్యాసం, అన్నప్రాసన వంటి కార్యక్రమాలు జరుపుకుని ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రం నవజనార్దన ఆలయంలో నాలుగవదిగా ఉన్నందున 4 శనివారాలు 4 ప్రదక్షిణాలు, తదుపరి శనివారం స్వామివారి అర్చన చేయించుకున్న భక్తులు కోరికలు ఫలిస్తాయి. అందరికీ ప్రసాదం ఇస్తున్నారు. అభయమూర్తిలో ఉన్నారు. చాలా ప్రసన్న వదనంతో ఉన్నారు. చాలా కన్నుల పండుగగా ఉన్నారు. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. ఈ క్షేత్రం దర్శనం చేసుకోవడం మా అందరికీ మహాభాగ్యం.